హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. ఈరోజు నేను semi Patiala pant one side joint అండి, అది చూపిస్తాను ఎలా కట్టాలో, కట్ చేయాలి ఏంటి, ఎలా కుట్టాలి అనేది చూడండి. ప్యాంట్కి వన్ సైడ్ జాయింట్ అండి. ఇక్కడ కుచ్చులు కూడా బాగానే వస్తాయండి అండి. మరి పాకెట్ మళ్ళీ ప్యాంట్కి మళ్ళీ కిస్తీ దగ్గర జాయింట్స్ వస్తే అవి ఎలా అని ఏంటి అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే కొలతలు అయితే మనం తీసుకుందాము. ముందు ప్యాంట్కి పొడవు తీసుకోవాలండి. నడుం పట్టి వదిలేసి ముందు కింద పొడవు ఎంత ఉందో చూసుకొని దానికి ఎక్స్ట్రాగా ఖర్చు మనం పెట్టుకుంటాం కదండి కింద పట్టీకి ఫోల్డ్ చేసుకోవడానికి, దానికి సరిపాను పట్టీకి రెండు ఇంచులు పెట్టేసుకుందామండి ఎక్స్ట్రాగా. దీనికి పట్టీకి షీట్ కూడా వేసుకోవచ్చండి. షీట్ వేసుకుంటే ఇంకా స్టిఫ్గా ఉండిద్దండి. కింద కాలు లూజ్ ఎంత ఉందో తెలుసుకుందామండి. ఇప్పుడు కిస్తీకి డౌను కింద ఇక్కడ వీళ్ళు ఎక్కువ లూజ్ అడుగుతారండి, అందుకే మనం ఎక్స్ట్రాగా జాయింట్ వేయాల్సి వస్తుంది. తక్కువ లూజ్ కాకుండా కొంచెం ఎక్కువ లూజ్గా రావడానికి ఫ్రీగా ఉంటారు కండి, ఫ్రీ సైజ్కి. ఇప్పుడు అక్కడ కొలతలు ఎంత ఉన్నాయో మనం తీసేసుకుందాము. ఏ ప్యాంట్కైనా ఇలానే కొలత కొలుసుకోవాలండి. మనం ఈ కొలతలన్నీ పక్కాగా ఒక పేపర్ మీద రాసేసుకోవాలండి. ఖర్చులతో సహా తీసేసుకొని మనం రాసేసుకోవాలండి, మళ్ళీ మర్చిపోతాము. ఇప్పుడు నడుము కింద డౌన్ నుంచి నడుము తీసేసుకుందామండి. ఖర్చులతో సహా మధ్యలో జాయింట్స్ వేస్తాం కాబట్టి మనం ఖర్చులతో సహా ముందు నడుము కూడా కొలతలు తీసేసుకోవాలండి. మనం రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టేసుకుంటే అటు ఇటు కింద కిస్తీ ఎంత ఉందో కూడా మనం కొలతలు కొలుసుకోవాలి. అలానే పైన నడుము పట్టి ఎంత వచ్చింది ఏంటి, మళ్ళీ ఫిల్ట్ పెట్టుకుంటాం కాబట్టి పైనుంచి దానికి సరిపడా ఎక్స్ట్రాగా కూడా తీసేసుకొని కొలతలు తీసేసుకోవాలండి. మనకి ఎంత కొలతలు వస్తున్నాయి ఏంటి ఎక్స్ట్రాగా ఫోల్డింగ్ చేసుకుంటాం కాబట్టి దానికి సరిపాను అది అన్ని కొలతలన్నీ తీసేసుకొని ఒక పేపర్ మీద రాసేసుకున్నానండి. ఇప్పుడు మనం ప్యాంట్ క్లాత్ తీసేసుకొని ఫస్ట్ కాలుకి కింద సైజ్ ఎంత ఉందో, ఇది జాయింట్ కదా అండి ప్యాంటు, అందుకని కాలు కింద సైజు కత్తులతో సహా తీసేసుకొని డబల్ లేయర్తో మనకి రెండు ప్యాంట్లు వచ్చే మడతలు మామూలుగా అంచు సైడ్ తీసేసుకొని మనము మనకి ప్యాంట్ పొడవు ఎంత ఉందో చూసేసుకొని డబల్ లేయర్తో మడతేసుకోవాలండి. ఇప్పుడు రెండు ప్యాంట్లు కటింగ్ వస్తాయండి, రెండు కటింగ్ వచ్చేస్తాయండి ప్యాంట్ రెండు సైడ్ జాయింట్లకి మళ్ళీ తర్వాత తీసేసుకోవచ్చు. తర్వాత మనం పొడవు ఎంత ఉందో చూసేసుకోవాలండి. పొడవు దానికి సరిపాను ఖర్చుతో సహా తీసేసుకోవాలి.
ఖర్చుతో సహా తీసేసుకొని ఇప్పుడు కిస్తీ కాడ కిందకి మనము లూజు కొలుసుకున్నాం కదండి, ఆ లూజుని బట్టేసి మనము పైన కొలుసుకోవాలండి. లూజు కోసమేనండి ఈ ప్యాంట్ని మనము అంత చిన్నగా పరుచుకున్నాం, మనకి కాలుకి లూజు సరిపోను. మళ్ళీ జాయింట్ వచ్చింది కాబట్టి మనకి ఇంకా ఫ్రీ సైజు లూజ్ వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం పొడవైతే కొలుసుకున్నాము, లూజు లూజు కూడా కొలుసుకొని మళ్ళీ ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకోవాలండి. ఒక ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకొని వీళ్ళు ఎక్కువ ఫిల్టర్ అడుగుతున్నారు కాబట్టి ఫిల్టర్ రావాలని నేను ఒక ఇంచే ఎక్స్ట్రా పెట్టేసుకొని కొంచెం క్రాస్ తీసేసుకుంటే క్రాస్గా గీసేస్తే సరిపోయిద్ది. లూజ్ మనకి ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్ వచ్చిందండి. దాన్ని బట్టేసి అక్కడ నుంచి మనం కిందకి గీసేసుకోవాలండి కాలు దగ్గరికి. అప్పుడు మనకి సైడు ఒక సైడు మనకు ఫోల్డింగ్తో సహా మనకి ఎక్కువ లూజ్ వచ్చేటట్టు ఫిల్టర్లు ఎక్కువ రావడానికి ఫిల్టర్లు ఎక్కువ రావడానికి ఇలా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్నాం కదా స్కేల్తో, ఇప్పుడు మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా మనం వేరే ముక్క జాయింట్ వేస్తాం కాబట్టి మనకి ఫిల్టర్లు ఎక్కువ వస్తాయి, మనకి లూజ్ కూడా ఎక్కువగానే తీసుకున్నామండి. ఇది పెద్ద సైజు వాళ్ళకి అయినా కూడా బాగా బాగుండిద్దండి. ఇప్పుడు డబల్ లేయర్ ఉంది కదండి ఫస్ట్, ఇప్పుడు రెండు కాళ్ళు ప్యాంటు మొత్తం కటింగ్ అయిపోయింది మనకి. డబల్ లేయర్ ఉంది కాబట్టి మళ్ళీ ఉన్న జాయింట్ని మనం కట్ చేసుకోవాలండి. ఆ ఫోల్డింగ్తోనేనండి కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు టూ లేయర్స్ మనకు వచ్చేసినాయండి. ఇప్పుడు జాయింట్ కోసం మళ్ళీ ప్యాంట్ని సరి చేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న ముక్క కూడా దాని మీద వేసుకొని మనం ఫస్ట్ బ్యాక్ ఫ్రంట్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకొని మొత్తం నీట్గా సరి చేసుకోవాలండి. ఆ జాయింట్ వరకు మనం ముక్కని కట్ చేసుకుంటే సరిపోయిద్ది. సింపులేనండి, నేర్చుకుంటే ఇది కూడా చాలా సింపుల్. కిస్తీ దగ్గర అయితే మనకి కొంచెం జాయింట్స్ పడతాయండి. ముక్క ఇది కొంచెం రెండు మీటర్లే ఉందండి. ఒక్కోటి రెండు బాగా వచ్చిద్ది కాటన్ ముక్కలకి, ఒక్కోటి రెండే వచ్చిద్ది. ముక్కను బట్టండి, ఇది రెండు మీటర్లే వచ్చింది. మన ఫ్రంట్ బ్యాక్ అంతా నీట్గా సరి చేసుకుంటేనే మనకు వచ్చింది. ఇప్పుడు సరి చేసుకున్నాక మనకి ఎక్స్ట్రాగా ఏమన్నా కొంచెం క్రాసులు ఉంటే అవి కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకొని కరెక్ట్గా తీసేసుకోవాలండి. ఎక్స్ట్రాగా కొంచెం వచ్చిద్దండి, రెండు జాయింట్ల మీద ఉన్నాం ఉంది కాబట్టి ఎక్స్ట్రాగా వచ్చిన క్రాస్ అంతా కట్ చేసుకొని నీట్గా తీసేసుకోవాలి.
ఇప్పుడు చుట్టుపక్కల మొత్తం కూడా నీట్గా మనము పరుచుకున్నాం కదండి, నీట్గా కటింగ్ చేసేసుకుంటే మనకు జాయింట్ ముక్క కూడా రెడీ అయిపోయిద్ది. ఫోల్డింగ్ చేసేసుకుంటా కట్ చేసుకోండి. ఆ కిస్తీ కాడ కొంచెం మనకు జాయింట్ పడిద్దండి, కొంచెం ఇది క్రాసు కరెక్ట్గా సరిపోలేదు కాబట్టి ఆ కొంచెం జాయింట్ ఎలా వేసుకోవాలి ఏంటనేది స్టిచ్చింగ్లో చూపిస్తాను. మళ్ళీ ఈ డ్రెస్కి జేబు కూడా ఉందండి, ప్యాంట్కి ప్యాంట్కి జేబు కూడా చూపిస్తాను. మనం తర్వాత కొంచెం క్రాస్ తీయాలండి. ఇప్పుడు క్రాస్ తీసేస్తే మనకి రౌండ్ దగ్గర నీట్గా కింద కిస్తీ దగ్గర నీట్గా వచ్చేస్తుంది, రౌండ్గా పట్టేసినట్టు ఉండవద్దు. మనం కొన్న మనం కిస్తీ పొడవు చూసుకున్నాం కదండి, పొడవు కరెక్ట్గా ఉందా లేదా ఖర్చుతో సహా అనేది చూసుకుంటే తెలిసిపోయింది మనకి. కరెక్ట్గా ఖర్చుతో సహా మనకు పొడవు కూడా వచ్చేసింది. ఇప్పుడు ప్యాంట్ అయితే కటింగ్ అయిందండి. సైడ్ ముక్క డబల్ సింగిల్ లేయర్తో ప్యాంట్ అయితే విత్తో కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఉన్న ఉన్న ముక్కను మిగిలింది ఇంతేనండి. దీనికి నడుం పట్టీకి మనకు కూడా కొంచెం ఆ జాయింట్స్ అయితే పడతాయండి. పొడవు ముందు లూజు చూసుకోవాలండి. ఫస్ట్ అయితే ఈ ముక్కే మిగిలింది. ఈ ముక్కలోనే మనము పొడవు లూజు, పొడవు అయితే వస్తుంది కానీ లూజ్ అయితే మనకి కొంచెం ఫిఫ్ ఫిఫ్టీ కావాలండి లూజు. నడుం పట్టీకి ఫిఫ్టీ కావాలంటే మనం కరెక్ట్గా ఉన్న లూజు పెట్టుకోం కదండి, మనం ఎక్స్ట్రా కూడా కొంచెం పెట్టుకుంటే మొత్తం కలిపి ట్వంటీ ఫైవ్ వచ్చిందండి మొత్తం లూజు పెట్టుకోవడానికి. దానికి నేను ఎక్స్ట్రా పక్కన ఉన్న సైడ్ ముక్కల్ని క్రాస్గా కట్ చేసుకొని మళ్ళీ రెండు జాయింట్లు వేసానండి. అప్పుడైతేనే మనకి నడుము లూజ్ వస్తుంది. దానికి కూడా కొంచెం సరిపోదండి. ఎక్స్ట్రాగా డ్రెస్లో ఉన్న ముక్కను వేసుకొని మనం నడుము లూజుతో నడుము పట్టి పెట్టుకోవాలండి. లూజు కొంచెం ఖర్చుల ద్వారా కుట్టుకుంటాం కాబట్టి మనకి ఎప్పుడూ సరిపోలేదు. క్లాత్ తగ్గినప్పుడు కూడా ఇలా ట్రై చేయొచ్చు. ఇలాంటి మంచి ఇది ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది వీడియో పెడతానండి. నా వీడియోలో చూడండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.